వస్త్రాణి పీవసావసాతే యోచ్ఛిద్రామందవోహ
పీవసావసాతే యో సర్గాః అవాదిరతమృతాని విశ్వహృతేన మిత్రావరుణాశ్చేధే అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః అస్మాకమాశిషామోఘ
అవాదిరతమృతాని విశ్వహృతేన మిత్రావరుణా సచేధే నివ శుచిర్భవ ఆదిత్యాయివ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః మాశిషామోఘైరమోఘైరఘారిభిः చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ. స్వస్తిమంత్రార్థా సత్యా సఫలా సన్మహంత శ్రంతో మహాంతాయ గ్రహంతు.
తథాస్తు
గంగా పార్వతీ బృణాంబాదమే మల్లికార్జున స్వామి సనాచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు, ఆరోగ్యదార్థరస్తు, ఆయుష్యాభివృద్ధిరస్తు, ధన కనక వస్తువాహన సిద్ధిరస్తు, ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
తథాస్తు.
సత్యా సంతు యజమానస్య కామాః.
యజమానస్య కామాః భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః మాశిషామోఘైరమోఘైరఘారిభిः చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః అస్మాకమాశిషామోఘ చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ. స్వస్తిమంత్రార్థా సత్యా సఫలా సన్మహంత శ్రంతో మహాంతాయ గ్రహంతు.
తథాస్తు
గంగా పార్వతీ బృణాంబాదమే మల్లికార్జున స్వామి సనాచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు, ఆరోగ్యదార్థరస్తు, ఆయుష్యాభివృద్ధిరస్తు, ధన కనక వస్తువాహన సిద్ధిరస్తు, ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
తథాస్తు.
సత్యా సంతు యజమానస్య కామాః.
యజమానస్య కామాః.
గత పదకొండు సంవత్సరాలుగా ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేసిన అనుభవంతో Nellore లోని పొగతోట నందు గత ఆరు సంవత్సరాలుగా ఉన్న సాయి శ్వాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు దీర్ఘకాలిక దగ్గు, ఆయాసం, ఆస్తమా, తరచుగా అలర్జీ రావడం, సిఓపిడి, ఊపిరితిత్తుల్లో నెమ్ము చేరడం, ఊపిరితిత్తుల క్యాన్సర్ తో బాధపడే వాళ్ల కోసం సాయి శ్వాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు చూడబడును. అన్ని రకాల జ్వరాలు మరియు అన్ని రకాల ఊపిరితిత్తుల సమస్యలకు చికిత్స చేయబడును. అడ్మిట్ సౌకర్యం కలదు. సంప్రదించండి సాయి శ్వాస chest and allergy clinic. Address S two నుంచి నాలుగవ వీధి చివర, పొగతోట, nellore.